Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తనల గ్రంథము 92వ కీర్తన 1 నుండి 3 చరణములు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. It is good to praise the Lord. యెహోవాను స్తుతించుట మంచిది. మన జీవితములకు ముందుగా దేవుని వాక్కు బయలుపరచబడుతుంది. ఆ వాక్కు ప్రకారము మన జీవితము స్థిరపరచబడుతుంది. మనము మన దేవుడు ఏమై ఉన్నాడో ఎరిగి ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలి. కీర్తనలు 92వ కీర్తన 1 నుండి 3 చరణాల్లో మనం చూస్తా ఉన్నాము. దేవుని స్తుతించుడి అన్న వాక్యం ప్రకారము దేవుని స్తుతించుట అంటే ఏమిటి? పాటలు పాడటమా? కాదు, గాని ఆయన నామమును ఒప్పుకోవడమే స్తుతి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త, ఇవన్నీ ఆయన నామములు. మనము స్తుతించుట అంటే ఆ నామములు అన్నీ నా జీవితములో సత్యములే అని ఒప్పుకోవడము. మనము పెదవులతో మాత్రమే ఒప్పుకుంటే దాని వలన ఉపయోగం లేదు. అయితే మనము హృదయమారా ఒప్పుకున్నప్పుడు మాత్రమే ఆ స్తుతి వలన కలిగే ఆశీర్వాదములు అనుభవించగలుగుతాము. పేతురు ఉదాహరణను మనం చూస్తే, యేసయ్య పేతురు ఎదుట ఓచ చేయగల వారిని స్వస్థపరిచాడు. పేతురు సమయము వచ్చినప్పుడు తాను కూడా స్వస్థపరిచాడు. ఇలా తన శిష్యుల ఎదుట యేసయ్య తన కార్యములు జరిగించి ఈ కార్యము తరువాత శిష్యులు చేయగలుగులాగున సిద్ధపరిచారు. ఇప్పుడు క్రికెట్ ఆడేవారు లేదా వేరే క్రీడలు ఆడేవారు ఎంతో సిద్ధపడి వెళ్తారు. అయితే మన పితరులు యుద్ధమునకు వెళ్ళేటప్పుడు దేవుని నామమును ఒప్పుకుంటూ, అనగా యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండునని ఒప్పుకుంటూ యుద్ధానికి వెళ్ళేవారండి మన యొక్క పితరులు. ఇశ్రాయేలు ప్రజలు మనం చూస్తే ఆ మాటలే ఎందుకు ఉపయోగించారు అని మనం ఆలోచిస్తే, యుద్ధమునకు వెళ్ళినప్పుడు వారికంటే బలమైన వారినే ఎదుర్కొనేవారు ఇశ్రాయేలీలు. ఎప్పుడైతే యెహోవా దయాళుడని చెప్పారో ఆయన దయ మా పక్షముగా విడుదలవుతుంది. ఎందుకంటే ఆ శత్రువును ఎదుర్కోవడానికి మాకు బలము లేదు, కానీ నీ దయను బట్టి మేము జయించగలుగుతామని చెప్తా ఉన్నారండి ఇశ్రాయేలీలు ప్రభుతో. అలాగే ఆయన కృప నిత్యముండును అని చెప్తా ఉన్నారంటే అర్హత లేని మాకు దేవుని కృపను బట్టి జయించే అర్హత కలిగించబడుతుంది. ఈ విధముగా దేవుని కృపను కోరుకునే విధానములో మన జీవితము ఉంటే అది ఎంతో ఆశీర్వాదకరముగా ఉంటుంది. ప్రార్థన, స్తుతి ఈ రెండిటిలో స్తుతి ఎంతో ప్రాముఖ్యమైనదండి. యెరికో గోడల దగ్గర మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలు స్తుతి కేకలు వేయుచుండగా ఆ స్తుతి కేకలకు ఆ యొక్క గోడలు బద్దలైనట్లుగా మనం చూస్తాము. పౌలు సీలలు స్తుతిస్తుండగా విడుదల కలిగినట్లుగా మనం చూస్తాము. ఎందుకంటే మనము చేసే స్తుతి సింహాసనముపై దేవుడు ఆసీనుడవుతాడండి. నీ నా స్తుతుల మీద ఆయన ఆసీనుడవుతాడు. పౌలు సీలలు చెరసాలలో పాటలు పాడుతూ ఉన్నప్పుడు వారు దేని చేత బంధింపబడ్డారో దాని నుండి విడిపించబడ్డారు. స్తుతించడము ద్వారా దేవుని శక్తి ప్రత్యక్షపరచబడుతుంది. నీ జీవితమును బంధించిన దాని నుండి విడుదల కావాలి అంటే నీవు స్తుతించాలి. నువ్వు దేని చేత బంధించబడ్డావో దాని నుండి నీవు విడుదల పొందాలి అంటే నీవు స్తుతించాలి. ఆత్మతో సత్యముతో ప్రభు నామమును ఒప్పుకోవాలి. నీకు ఖాళీ సమయము దొరికితే దేవుని స్తుతించుట మంచిది. స్తుతి అనేది మనకు ఒక ఆయుధముగా ఉంది. దేవుడు అద్భుతము చేయాలి, తన శక్తి కనపరచాలి అని ఆశపడతాము. అయితే దేవుడు తన కార్యము చేయుట కొరకు దేవుడు ఏమి చేయమని చెప్పాడో అది చేయుటకు మనము సిద్ధముగా ఉండాలండి. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 1 నుండి 5 వచనాల దాకా మనం చూస్తే ఇక్కడ యెహెజ్కేలు ముందు ఎముకల లోయ ఉందండి. దేవుడు యెహెజ్కేలును జీవాత్మ వచ్చులాగిన ప్రవచించమనగా ఇవి ఎముకలని ఆలోచించలేదు, గాని దేవుడు చెప్పిన ప్రకారము చేశాడండి. ఎందుకు? యెహెజ్కేలు ప్రవక్త గనుక ప్రవచించమన్నాడు. మనము ఆయన స్తుతించడానికి వచ్చాము గనుక ఈరోజు మనము చేసే స్తుతి ఆరాధన ద్వారా జీవము ప్రత్యక్షపరచబడుతుంది. దేవుడు ఆరాధన ద్వారా అద్భుతము చేస్తాను అని చెప్తుంటే మనము మాత్రము వేరేలా చేస్తే బాగుండు అని ఆలోచిస్తాం కదా. అయితే ఈరోజు అలా ఉండక మనము దేవుని నమ్మి స్తుతిద్దాము. ఇశ్రాయేలు ప్రజలు స్తుతించి ఆరాధించినప్పుడు శత్రువులు బలముతో వచ్చినప్పటికీ వాళ్ళలో వారు పొడుచుకుని చనిపోయే విధానములో దేవుని కృప ఇశ్రాయేలు ప్రజల పట్ల కార్యము జరిగించిందండి. యెహోషాపాతు కాలములోను హిజ్కియా కాలంలో మనం చూస్తాము. యెహోషాపాతు రాజు హిజ్కియా కాలంలో దేవుని స్తుతించిన వారికి వారి శత్రువుకు మధ్య కృప నిలిచింది. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల విషయంలో మనం చూస్తాము. ఆ కృప వీరు యుద్ధము చేయని అవసరం లేకుండానే జయము వారికి కలిగిందండి. ఇశ్రాయేలు ప్రజలు మనము వాళ్ళు ఎర్ర సముద్రం గుండా వస్తున్నప్పుడు మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం చేయకుండానే అక్కడ విజయాన్ని దేవుడు ప్రసాదించడం మనం చూస్తాం. దేవుని కృప నీ శత్రువు యొక్క బలమును నిర్వీర్యం చేస్తుంది. Following this truth, let us worship and praise God. Grace has saved us from all destruction. ఈ సత్యమును ఎరిగి మనము మన దేవునిని ఆరాధిద్దాము, మన దేవునిని స్తుతిద్దాము. కృప సర్వనాశనము నుండి తప్పించింది. కాబట్టి ఈ కృప మనకు తోడై ఉన్నప్పుడు దేనికి కూడా మనము గురికాము. మనల్ని ఎల్లవేళలా కాపాడుతుంది, ప్రొటెక్ట్ చేస్తుంది. విశ్వాసము కలిగిన వారు ఆశీర్వాదము పొందుకున్నారు. అంత మాత్రమే కాక విందులో కూడా పాలు కలిగి ఉన్నారండి మనము ప్రకటన గ్రంథంలో చూస్తే. కాబట్టి అనగా ఆశీర్వాదముతో ముడిపడి ఉన్న మరిన్ని మేలులు కూడా పొందుకుంటారు. కాబట్టి విశ్వాసము కలిగి మనం జీవించాలి. అప్పుడు దేవుని కృప మనల్ని సంరక్షిస్తుంది, దేవుని కృప మనల్ని కాపాడుతుంది, దేవుని కృప మనల్ని కాస్తుంది, మనకు సంరక్షణ ఇస్తుంది. నీ విశ్వాసం ఎలా ఉంది? నీ శక్తి, నీ జ్ఞానము, నీ ఆశీర్వాదమునకు అడ్డు వస్తా ఉన్నాయా అని నీవు పరీక్షించుకోవాలి. ఎందుకంటే దేవుని ఆశీర్వాదము నీ జీవితములో జరగాలి అని దేవుడు నిర్ణయించాడు, ఏర్పరిచినాడు, నిన్ను పిలిచాడు. గనుక ఆలస్యమైనా సరే నీవు నీ ఆశీర్వాదము ఖచ్చితము. నీకు 100% నీవు ఆ యొక్క ఆశీర్వాదము నీవు అనుభవిస్తావు, పొందుకుంటావు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ఎందుకంటే మన దేవుడు ఆలస్యమైనా సరే అనుకూలమైన సమయమందు మనకు ప్రత్యుత్తరం ఇస్తాడు, అనుకూలమైన సమయమందు మనకు ఈవులను అనుగ్రహిస్తాడని మన దేవుడు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. యెహోవా, నీ నామమును స్తుతించి ఘనపరచు ధన్యత మాకు ఇచ్చినందుకు స్తోత్రములు తండ్రి. స్తుతించుట ద్వారా నీవు అద్వితీయ దేవుడని మా పెదవులతో కాకుండా హృదయపూర్వకముగా కొనియాడే భాగ్యము నిమ్ము తండ్రి. పేతురు నీ నామ ఘనతని స్వస్థతని చూసే పేతురికి కూడా స్వస్థతలు చేసే కృపనిచ్చినందుకు స్తోత్రముల తండ్రి. యుద్ధ సమయములో మా పితరులు నిన్ను స్తుతించి జయము పొందినట్లు మా జీవితములో నిన్ను స్తుతించే మనసు నిమ్ము తండ్రి. పౌలు సీలలు స్తుతి ద్వారా చెరసాల సంకెళ్ళు బద్దలు చేసిన దేవా స్తోత్రములు.
ఎండిన ఎముకలకి జీవాత్మనిచ్చిన తండ్రి స్తోత్రములు. ఇశ్రాయేలు ప్రజలు నిన్ను స్తుతించి యుద్ధములో జయము పొందినట్లు మా విశ్వాస పోరాటములో నిత్యము నిన్ను స్తుతించి బలపడి జీవించే ధన్యతనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.